గతంలోని జగన్మోహన్ రెడ్డి మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తయారు చేయడం వల్ల
మద్యం చాలా దారుణంగా ఉండేదండి. ఈవెన్ నేను కన్జ్యూమ్ చేయకపోయినా మా ఫ్యామిలీలో చాలా మంది కన్జ్యూమ్ చేస్తారు, ఫ్రెండ్స్ లో కానీ వాళ్ళలో కానీ. ఈ మద్యంలో ఆల్కహాల్ శాతం, స్పిరిట్ శాతం ఎక్కువ అయిపోయిందండి. ఆల్కహాల్ కాదు, స్పిరిట్ శాతం, డేంజరస్ కెమికల్స్ ఎక్కువ కలిసిపోయి ఏవేవో బ్రాండ్లు, తెలియని బ్రాండ్, బుమ్ బుమ్ బ్రాండ్ అని అవి అని ఇవని చెప్పి మా ప్రజల ఆరోగ్యాన్ని, వారి యొక్క అవయవాలను కోల్పోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆఖరికి ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి అనేది ఏర్పడింది సార్. అదే రీతిగా మద్యం అనేది ఏంటంటే పోయిన ప్రభుత్వంలో క్యాష్ ఇస్తే గానీ మద్యం ఇచ్చేవారు కాదు.
ఈ స్కామ్ జరగడం ఒక్కొక్కరిని లోపల వేసుకుంటూ వెళ్తున్నారు. ఇది కరెక్ట్ అని అంటారా సార్? ఇప్పుడు ఈ స్కామ్ పెద్ద మొత్తానికి జరిగింది, ప్రతి ఒక్కరిని లోపల వేస్తున్నారు, ఇది కరెక్ట్ అని అంటున్నారు?
ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు కాబట్టి ఈ యొక్క పద్ధతి కరెక్టే. చంద్ర నారా చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే పద్ధతి కరెక్టే. నీతి అవినీతి అనేది మనకి కాలమే తెలుస్తుంది అంటూ ఈ సంవత్సర కాలంలో బాబు గారు నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం నాయకత్వంలో మనకి ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారండి. ఆటోమేటిక్ గా నెక్స్ట్ మీకే తెలుస్తుంది నెక్స్ట్ వెళ్ళే వాళ్ళు ఎవరు అనేది కూడా.